ఒకప్పుడు పోకిరి, టెంపర్ లాంటి బ్లాక్ బస్టర్స్ తో టాలీవుడ్ ని షేక్ చేసిన స్టార్ డైరెక్టర్ పూరి జగన్నాథ్ ఇప్పుడు విజయ్ సేతుపతితో పాన్ ఇండియా మూవీతో రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారు. అదే టైంలో the Raja Saab sets లో ప్రభాస్ తో పూరి చేసిన సందడి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. డార్లింగ్స్ ఫర్ ఎవర్ అంటూ వైరల్ అవుతున్న ఈ ఫొటోస్ తో డార్లింగ్ మరోసారి పూరితో సినిమా చేస్తాడా అనే గాసిప్స్ కూడా వస్తున్నాయి.
ఒకప్పుడు పోకిరి, టెంపర్ వంటి బ్లాక్ బస్టర్ చిత్రాలతో టాలీవుడ్లో స్టార్ డైరెక్టర్గా వెలుగొందిన పూరి జగన్నాథ్ ఇటీవల కాలంలో వరుస ఫ్లాప్లతో సతమతమవుతున్నాడు. లైగర్, డబుల్ ఇస్మార్ట్ వంటి చిత్రాలు బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టడంతో పూరి కెరియర్ కఠిన పరీక్షను ఎదుర్కొంటోంది. అయితే ప్రస్తుతం ఆయన తమిళ స్టార్ విజయ్ సేతుపతితో ఓ పాన్ ఇండియా చిత్రాన్ని రూపొందిస్తున్నారు. ఈ చిత్రం జూలై మొదటి వారంలో హైదరాబాద్లో షూటింగ్ ప్రారంభమై శరవేగంగా సాగుతోంది. విజయ్ సేతుపతికి జోడీగా సంయుక్త మీనన్ నటిస్తుండగా టబు, దునియా విజయ్ కీలక పాత్రలో కనిపించనున్నారు. మహతి స్వరసాగర్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రం క్రిస్మస్ రెండు వేల ఇరవై ఐదులో విడుదల కానుంది. పూరి జగన్నాథ్ ఇటీవల ప్రభాస్ ను the Raja Saab sets లో కలవడం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. పూరి, చార్మి కలిసి ఈ ఫోటోలను ఇన్స్టాగ్రామ్ లో డార్లింగ్ ఫర్ ఎవర్ క్యాప్షన్ తో షేర్ చేశారు. ప్రభాస్ పూరిని ప్రేమగా హగ్ చేసుకున్న ఫోటో అభిమానులను ఆకట్టుకుంది. గతంలో పూరి ప్రభాస్ కాంబినేషన్ లో వచ్చిన బుజ్జిగాడు, ఏక్ నిరంజన్ చిత్రాలు ప్రేక్షకులను అలరించాయి. ఈ ఫోటోలతో అభిమానుల్లో కొత్త అంచనాలు రేకెత్తాయి. పూరి ప్రభాస్ మళ్లీ కలిసి మాస్ ఎంటర్టైనర్ తీస్తారా అంటూ నెటిజన్లు కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో ప్రభాస్ నటిస్తున్న కాప్ డ్రామా స్పిరిట్ కు పూరి డైలాగ్స్ రాస్తున్నారని పుకార్లు షికారు చేశాయి. పోకిరి, టెంపర్ వంటి చిత్రాల్లో పూరి రాసిన డైలాగ్స్ బాక్సాఫీస్ ను షేక్ చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో స్పిరిట్ కోసం సందీప్ పూరిని సంప్రదించి గ్రీన్ సిగ్నల్ పొందినట్లు సమాచారం. ఒకవేళ ఇదే నిజమైతే పూరి రాసే డైలాగ్స్ స్పిరిట్ ను మరో స్థాయికి తీసుకెళ్లే అవకాశం ఉంది. అయితే ఈ వార్తల్లో నిజమెంతో స్పష్టత లేదు. ప్రస్తుతం పూరి విజయ్ సేతుపతితో తీస్తున్న చిత్రం, ప్రభాస్తో కలిసి కనిపించిన ఫోటోలు రెండు అభిమానుల్లో ఉత్సాహం నింపుతున్నాయి. పూరి ఈ చిత్రంతో తన పాత ఫామ్ను తిరిగి పొందుతారా లేదా స్పిరిట్తో ప్రభాస్తో మళ్లీ కలిసి మాస్ మ్యాజిక్ సృష్టిస్తారా అన్నది తెలియాలంటే కొన్నాళ్లు ఆగాల్సిందే.